హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నారా లోకేష్ గారు తనదైన శైలిలో దూసుకువెళ్తున్నారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే రాబట్టుకోవాలనే సామెత ఆధారంగా ఆయన రాష్ట్ర రాజకీయాల్లో దూసుకువెళ్తున్నారనే చెప్పుకోవచ్చు. 2019లో మంగళగిరి నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసి ఓడిపోయారు. తిరిగి 2024లో అదే మంగళగిరి నియోజకవర్గం నుంచి అత్యంత భారీ మెజార్టీతో ఆయన గెలిచి రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు. IT శాఖ మంత్రిగా అలాగే విద్యాశాఖ మంత్రిగా రెండు రోల్స్ని పోషిస్తూ ఆయన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఆయన విద్యాశాఖ మంత్రిగా ప్రభుత్వ స్కూల్స్లో డిజిటల్ క్లాసులను ఏర్పాటు చేశారు. అలాగే స్కూల్స్ రీఓపెన్ అయిన వారం రోజుల్లోనే పిల్లలందరికీ పాఠ్యాంశ పుస్తకాలు, డ్రెస్సులు, షూసులు, స్కూల్ బ్యాగ్స్ అలాగే సైకిల్స్ను అందిస్తున్నారు. ఆయన విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం ప్రభుత్వ స్కూళ్ళల్లో నో అడ్మిషన్ బోర్డ్స్ పెట్టారంటే ఆయన విద్యాశాఖమైన ఎలాంటి అందరూ తెలుసుకోవచ్చు. గతంలో వైసీపీ గవర్నమెంట్లో పిల్లలకి ఇచ్చే పాఠ్యాంశ పుస్తకాలు, స్కూల్ బ్యాగ్స్ అలాగే డ్రెస్సుల మీద కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసి ఇచ్చేవాళ్ళు. దానికి భిన్నంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత చదువుకి రాజకీయానికి ఎలాంటి సంబంధం లేకుండా రాజకీయాలను చదువులకు దూరంగా ఉంచి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఏర్పాటు చేసి టీచర్ల పోస్టులు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే మెగా డిఎస్సి ఏర్పాటు చేసి సుమారు 16,500 టీచర్ పోస్టులు భర్తీ చేశారు. నిజంగా చెప్పుకోవాలంటే ఇది ఇండియా రికార్డ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకే ఏడాది ఒకేసారి 16,500 టీచర్ పోస్టులు భర్తీ ఇంతవరకు ఏ రాష్ట్రంలో కూడా జరగలేదన్నమాట. ఆయన IT శాఖ మినిస్టర్గా కూడా చేస్తున్నారు. యువగళం పాదయాత్రలో భాగంగా తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామన్న హామీ మేరకు ఆయన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. ఇప్పటికే IT రంగంలో 10,06,800 కోట్ల రూపాయల ఎంఓయూలు కంపెనీలతో కుదుర్చుకున్నారు. రాబోయే రోజుల్లో సుమారు 10 లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ యువతకు రానున్నాయి. ఒక 20 రోజుల క్రితం ఆయన ఇంగ్లాండ్లోని లండన్లో పర్యటించి అక్కడ ఒక రోడ్ షో కండక్ట్ చేశారనమాట. లండన్లో సుమారు 150 మంది బడా పారిశ్రామికవేత్తలతోటి వాళ్ళ సీఈఓలతోటి మీటింగ్ కండక్ట్ చేసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల అవకాశాలకు ఎక్కువగా అనువుగా ఉంటుందని, ఆంధ్రప్రదేశ్లో సుమారు 1,00,000 ఎకరాలు భూమిని పెట్టుబడుల కోసం సిద్ధం చేశామని, వాళ్ళు అక్కడికి వచ్చి పెట్టుబడులు పెడితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచితంగా ల్యాండ్ ఇస్తుందని, రోడ్లు వేయిస్తుందని, వాటర్ ఫెసిలిటీ ఇస్తుందని, ఎలక్ట్రిసిటీ అందిస్తుందని చెప్పి పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఆయన లండన్లో ప్రసంగించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో సుమారు 1000 కిలోమీటర్ల సముద్ర తీరం ఉందని, ఇక్కడ ఎక్కువగా పోర్ట్లు కన్స్ట్రక్షన్ చేయొచ్చని, తద్వారా ఎకనామీ పెరిగిద్దని ఆయన ఆ కంపెనీలకు సూచించారు. విశాఖపట్నాన్ని రాష్ట్ర ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దబోతున్నారు. విశాఖపట్నంలో సుమారు 8 లక్షల వరకు IT ఉద్యోగాలు, అలాగే 8 నుంచి 10 లక్షల వరకు మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉద్యోగాల కల్పనకు కూటమి ప్రభుత్వం అలాగే నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. నారా లోకేష్ గారు ఇలాగే రాష్ట్ర రాజకీయాల్లో దూసుకువెళ్లాలని, ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దాలని ఆశిద్దాం. Thank you.